కార్మికుల ఐక్యత.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే దినోత్సవాన్ని కార్మికులు జరుపుకుంటున్నారు. ఈ కార్మికులు జరుపుకుంటున్న దాంట్లో మేడేకి ప్రధాన ఉద్దేశం, ప్రధాన లక్ష్యం ఏంటంటే ఎనిమిది గంటల పనిదినం. అప్పుడు పదహారు గంటల పనిదినం ఉండేది. ఎనిమిది గంటలు ప్రపంచవ్యాప్తంగా పోరాటం చేసి ఎనిమిది గంటలు సాధించుకున్నారు. ఇప్పుడు మన చట్టాలు కూడా ఎనిమిది గంటల పనిదినమే ఉంది. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కార్మిక చట్టాలను మార్చేసి కార్మికులు కోడుగా తీసి ఎనిమిది గంటల బదులు పన్నెండు గంటలు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కార్మిక వర్గం దేశవ్యాప్తంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. కంపెనీలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్న కంపెనీలని ప్రైవేటు పరం చేస్తున్నారు. ప్రైవేటు కంపెనీల్లో కాంట్రాక్ట్ లేబర్ని పెంచేస్తున్నారు. కాంట్రాక్ట్లను పర్మనెంట్ చేయమంటే కాంట్రాక్ట్ లేబర్ని పర్మనెంట్ చేయట్లేదు. సమాన పనికి సమాన వేతనం అంటే ఇవ్వని పరిస్థితి ఉన్నది. ఈ రకంగా ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అమలు చేస్తుంది. కాబట్టి ఇరవయో తారీఖున, ఈ నెల ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా దగ్గర దగ్గర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు సంస్థలు, ఆయిల్ కంపెనీలు, అట్లాగే గ్యాస్ కంపెనీలు, ఉన్నటువంటి స్టీలు, కోలు, మైన్స్ అందరూ కూడా సమ్మె చేస్తున్నారు. బ్యాంక్స్, ఎల్ఐసి అందరూ కూడా సమ్మె చేసి పాల్గొంటున్నారు. ఈ సమ్మెలో ఎప్పుడు పాల్గొన్నంతగా ముప్పై కోట్ల మంది జనాభా కార్మికులు పాల్గొనేటటువంటి అంచనాలు ఉన్నాయి. అయినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం మొండిగా ప్రవర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం మార్చుకోకపోతే ప్రభుత్వాన్ని మార్చడమే కార్మికుల మధ్య ఉంద ముందున్నటువంటి ప్రధాన లక్ష్యం అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీస వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనాలు ఇరవై వేల రూపాయలు, ఇరవై రెండు వేల రూపాయలు కావాలని కార్మిక వర్గంగా దేశవ్యాప్తంగా మనం అడుగుతున్నాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యనే కేటాయించినటువంటి, ఏర్పాటు చేసినటువంటి కనీస వేతనాల సంఘం ఇరవై వేల రూపాయలు రికమెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు పదమూడు వేల రూపాయలు ఉంది, కొంతమందికి పదహారు వేల రూపాయలు ఉంది. ఏమైనప్పుడు కూడా పదమూడు వేల రూపాయలు ఉన్నదాన్ని ఇరవై వేల రూపాయలు చేయాలని కమిటీ రికమెండ్ చేసింది. దాంట్లో కొన్ని అవాంతరాలు, అభ్యంతరాలు ఉన్నప్పటికీ కూడా కమిటీని, రిపోర్ట్ని ఈరోజు మేడే సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తారని ఒక వాప వాగా అనిపిస్తూ ఉంది. ఏమైనప్పుడు కూడా ఈ కార్మిక వర్గానికి న్యాయం చేయాలి. కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు ఏవైతున్నాయో సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్ట్ లేబర్ని పర్మనెంట్ చేయడం అనేది వేరే రాష్ట్రంలో అమలు చేయకపోయినా, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అమలు చేయకపోయినా, వేరే ఏదైతే ధరణి అట్లాగే అనేక సమస్యలు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో దీంట్లో కూడా కార్మిక వర్గ కార్మిక వర్గానికి కాంట్రాక్ట్ లేబర్కి న్యాయం చేసి తన ప్రత్యేకత నిలుపుకోవాల్సిందిగా ఈ మేడే సందర్భంగా కోరుతాం.